ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. అరవై ఆరవ లేఖ శ్రీ రమణాశ్రమ లేఖలు, విందులు వినోదాలు. ఇరవై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. నిన్న మధ్యాహ్నం కొంచెం ఆలస్యంగా వెళ్ళాను హాలుకి. మూడైంది అనుకుంటా. భక్తులు అడుగుతుంటే తమ గిరి జీవితంలో సంగతులేవో చెబుతున్నారు భగవాన్. విరూపాక్ష గుహలో ఉండగా తమ ఆహార నిమిత్తం మొదట మట్టి పాత్ర, తర్వాత అల్యూమినియం పాత్ర, ఆ తర్వాత ఇత్తడి, అవతల టిఫిన్ క్యారియర్, ఇలా సామాను ఒక్కొక్కటి వచ్చిందని భక్తులు అప్పుడప్పుడు ఎంత చెప్పినా వినక చల్లగా వంట సాగించారని చెప్పి చిరునవ్వుతో ఒక సమయంలో రంగసామయ్యంగారు, గంభీరం శేషయ్య, ఒక కోమటి, ఒక రెడ్డి ఉన్నారు. విరూపాక్ష గుహలో ఉండగానే ఒకరోజు వంట చేయాలని సరదాగా ప్రారంభించారు. అందరికీ జన్యం ఉంది. రెడ్డికెందుకు లేకపో లేకపోవాలని వారు ఒక జన్యం తెచ్చి వేశారు. అందరికీ అదొక వినోదంగా ఉన్నది. అలా వినోదంతో ఆ విందు జరిగింది అన్నారు భగవాన్. అక్కడ ఉండగానే కదూ అమ్మ వచ్చింది అన్నారు రాజగోపాలయ్యరు. అవును, ఆమె వచ్చి వంట చేస్తానంది. పక్కనున్న చిన్న గుహలో చేసుకోమన్నాం. సరేనని ప్రారంభించి, అరే వెంకట్రామ, నేను వండుతా కదా ఈరోజు, నీవు ఎవరి అన్నం తినకూడదు సుమా అంది. సరేనా అని ఆమెను అటు పోనిచ్చి యథాప్రకారం అందరి అన్నం తిన్నాను. ఎక్కడికి అక్కడికి కొంచెం దూరం కదా, ఆమెకేం తెలుస్తుంది. ఆమె వండిన తర్వాత అది తిన్నాను. నిజంగా నేను వేరే ఏమీ తినలేదు అందుకు అనుకుందామె అని చెప్పి, మా బంధువుల్లో ఒక తాత ఉన్నాడు. ఆయన అందరినీ తిట్టేవాడు. అయితే అందరూ ఆయన తిట్లు కావాలని ఉబలాటపడి పిలిచేవాళ్ళు. అంటే కపటం లేని మనిషి అన్నమాట. నేను విరూపాక్ష గుహలో ఉండగా వచ్చారు ఒకసారి. వచ్చి, ఏరా వెంకటరామ, నీ నీవేదో పెద్ద స్వామి అయినావటే, నీకేమైనా కొమ్ములు మొలిచిందా అన్నాడు తమాషాగా. ఇదంతా అమ్మ కాశీకి వెళ్ళిన సమయంలో జరిగిందే అన్నారు భగవాన్. శ్రీవారు అభినయించి గొంతు మార్చి చెబుతూ ఉంటే చూడ ఉంటే చూడాలా తమాషా. అరవై ఏడు అర్పణ. చాలా కాలం నుంచి ఇరవై రెండు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు చాలా కాలం నుంచి వస్తూ పోతూ ఉండే భక్తులొకరు వారం రోజుల క్రితం తిరువాయ్ మేయి తిరువాయ్ మేయి అనే ద్రావిడ ద్రావిడ ప్రబంధం చేతపట్టుకుని భగవాన్తో వైష్ణవ సంప్రదాయాన్ని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. వారి మధ్య సమాశ్రయణం సమాశ్రయణం అంటే చక్రాంకితాలు పొందారట. ఆ సంగతి వారు చెప్పగా విని తమ పూర్వచరిత్ర ఇలా సెలవిచ్చారు భగవాన్. నేను కొండ మీద ఉండగా కొందరు వైష్ణవులు వస్తుండేవారు. వైష్ణవులలో వడగలై తెన్గలై అనే రెండు సాంప్రదాయాలు వారు ఉన్నారు కదా. ఏ సాంప్రదాయం వారు వస్తే ఆ సాంప్రదాయానుసారం మాట్లాడేవాడిని, మనదేం పోయిందని. అది చూచి ఈ స్వామి మన పక్షమేనని సమాశ్రయణం పొందే పొందమంటే మాత్రం ఒప్పుకోలేదు. చక్రాంకితాలుంటే గాని వైష్ణవానికి వై వైకుంఠానికి రానియరని వారి తలపు. ఈ శరీరంతో వైకుంఠానికి పోయినా వారెవరన్నా ఉంటే చూపండి అనేవాణ్ణి. వారి సాంప్రదాయంలో సాయుధ్యం ఒప్పుకోరు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడట. ఆయన చుట్టూ ఈ ముక్త పురుషులంతా కూర్చుని సేవిస్తారట. అంతా ఎలా ఎలా పడతారో, కాళ్లకు కాళ్ళు చేతులకు చేతులు రాసుకుంటూ కూర్చుంటారు కాబోలు. ఏమో అది వారికే తెలియాలి. అదే కాదు, ఆ సమాశ్రయణం పొందేటప్పుడు సర్వస్వం గురువుకు అర్పణ చేస్తున్నామనే మంత్రం ఉన్న ఉన్నదట. ఆ మంత్రం చదివి గురువుకు దక్షిణ ఇస్తే సరి, అర్పణ అయిపోతుంది. తర్వాత ఏం చేసినా పర్వాలేదు, వైకుంఠంలో సీటు రిజర్వ్ అవుతుంది. ఇంకేం కావాలి? ఇది అందులో కొందరు తలంపు తలపు. అర్పణ అంటే అంత తేలిగ్గా భావించుట వట్టి భ్రమ. అర్పణ అంటే మనస్సు అణిగి ఒకే వస్తువు కావాలి, అంటే వాసనా శూన్యం కావాలన్నమాట. అట్లా కావడానికి స్వప్రయత్నం, ఈశ్వరాలంబన ఉంటే కానీ కుదరదు. ఈశ్వర శక్తి తానుగా పట్టుకుని లాక్కోవాలి లోపలకు, అప్పుడు కానీ సర్వస్వము అర్పించలేము. మనం అర్పించేదేమిటి అని అర్పణ అవుతుంది. ఆ పట్టు చిక్కేంత వరకు అల్లాడుతూ ప్రయత్నించవలసిందే. యత్నించగా యత్నించగా ఎప్పుడో కానీ ఆ పట్టు చిక్కదు. చిక్కితే మరి తిరుగులేదు. అంతేగాని అర్పణ అర్పణ అని నోటితో చెప్తే ఏం లాభం? దక్షిణ అర్పించుటే తప్ప మనసు ఏమైంది? ఈ తిరువాయ్ మెయిన్లోనే కొందరు భక్తులు ఆత్మానుభూతి నంది అద్వైతపరంగా పాడిన పాటలున్నవి. అలా పాడిన వారిలో నమ్మాళ్వారు ఒకరు. వారు అద్వైతానుభూతి నందిన తన తనయును గురించి ఒక తల్లి విష్ణుపరమైన నిందాస్తుతి చేసినట్లు పాడి ఉన్నారు. ఆ పాటల సారాంశం ఏమంటే, శివుడు నేను, విష్ణువు నేను, బ్రహ్మ నేను, ఇంద్రుడు నేను, సూర్యుడు నేను, పంచభూతాలు నేను, అంతా నేను అంటుంది బిడ్డ. ఆ విష్ణువే దీని నెత్తికెక్కి ఇలా పలికిస్తున్నాడు. కాకుంటే దానికి గోల లేదు. ఆ విష్ణువే దేనిని విధంగా దీనిని ఈ విధంగా చేశాడు అని భావం అంటూ ఆ పాటలు చదివించి చదివించి అర్థం చెప్పారు భగవాన్. ఆ తరువాత విశిష్టాద్వైతాన్ని గురించి ఇలా చెప్పారు. కొందరు భక్తులు అద్వైతపరంగా పాడితే వాఖ్యా వ్యాఖ్యాతలు విశిష్టాద్వైతపరంగా తిప్పి తిప్పి అర్థాలు రాసే రాశారు. అంతేగాని వేరేమీ లేదు. పెద్దలందరి అభిప్రాయం ఒకటే. అసలు విశిష్టాద్వైతం అంటే ఏమిటి? అన్నిటికీ విశిష్టమైనది శ్రేష్టమైనది ఏదో అదే విష్ణువు. అంటే ఈశ్వరుడు, సదాశివుడు, బ్రహ్మ అన్నేను. ఉండే వస్తువు ఒకటే, దానికే నామరూపాదులు కల్పించి కొందరు వైష్ణవులు సాలోక్య సామీప్య సారూప్యాలే తప్ప సాయుధ్యం ఒప్పుకోరు. అర్పణ అర్పణ అంటారు. నేను అనేది ఒకటి ఉంటే కదా అర్పించడం. తానెవరో తెలుసుకుంటే కానీ సర్వ స్వార్పణ జరగదు. అది తెలుసుకుంటే ఉండేది ఒకే వస్తువు, నేను అనే మనస్సు తానుగా అణుగుతుంది. అదే సరైన అర్పణ అన్నారు భగవాన్. అరవై ఎనిమిదవ లేఖ, సాధన సాక్షాత్కారం, ఇరవై మూడు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. మొన్న రాత్రి పట్నం నుంచి ఒక విద్యాధికులు వచ్చి మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి సన్నిధిలో ఇలా ఇలా ప్రశ్నించారు. భగవాన్, ఎప్పుడైనా సాధన చేసిన కాలం ఉందా? భగవాన్, ఎప్పుడైనా సాధన చేసే కాలం ఉందా అని. సాధన దేనికి సాధన? ఏమున్నది సాధన చేయడానికి? ఇలా కూర్చోవడమే సాధన. ఎప్పుడూ అలాగే కూర్చు కూర్చునుండేవాడిని. అప్పుడు కళ్ళు మూసుకునేవాడిని. ఇప్పుడు తెరుస్తున్నాను, అంతే భేదం. అప్పుడున్నదే ఇప్పుడున్నదే అప్పుడు ఉంది, అప్పుడున్నదే ఇప్పుడు ఉంది. నేను తప్ప వేరొకటి ఉంటే కదా సాధన అన్నారు భగవాన్. నిత్యుడైన తన్ను చూడక అనిత్యమగు శరీరాదులను గాంచి భ్రమించువానికి ఆ భ్రమ వీడుటకు సాధన అవసరము కానీ తన్ను గన్నవానికి తన కన్యమేదియు కానరాదు. మరి సాధన దేని కొరకు? గురువు లేనిదే జ్ఞానం కలుగదని అనేక గ్రంథాల్లో చెప్పి ఉందే, ఎందువల్ల అన్నారు ఒకరు. అవును, మనోవ్యాపారం వల్ల శరీరాదులు తానని భ్రమించే వారికి ఆ భ్రమ పోగొట్టే నిమిత్తం గురువు సాధన అవసరమే అన్నారు భగవాన్. ఉపాసనా పరులకు సాధన వల్ల ఇష్టదేవత సాక్షాత్కారం మొదలైనవి చెబుతారే, వాటి భావం ఏమిటి అన్నారు ఇంకొక ఇంకొకరు. ఎప్పుడూ ఉండేదేదో అదే సాక్షాత్, తాను ఎప్పుడూ సాక్షాత్తుగానే ఉన్నాడు కదా, ఇక కారం ఏమిటి? కారణమైనదే కారం, సత్యమైనది నిత్యమైనది, అన్నింటికీ కారణమైనది మైనది ఏదో అదే తానని తెలుసుకుంటే సాక్షాత్కారం. సాక్షాత్ అయిన తాను తన నుండి పుట్టిన సంకల్పంతో రూపాన్ని కల్పించి ధ్యానిస్తే ఎక్కడి నుంచి దేవుడు తిరిగి వచ్చి సాక్షాత్కారం చేస్తాడట. సాక్షాత్తుగా ఎప్పుడు ఎక్కడా ఉండే తన్ను విడిచేది ఏదో దేవతా సాక్షాత్కారం ఎక్కడి నుంచో అవుతుందని సాధన చేసే చేసేది. ఇట్టే పైనుంచి దిగి అట్టే మాయమవుతాడంట దేవుడు. ఎప్పుడు ఉండే తన్ను విడిచి ఈ క్షణిక దృశ్యానికై ఎంతో ప్రయత్నం చేసేది, వరాలు పొందేది, ఇంకా ఇలాగే మనోవ్యాపారం పెంచుకునేది. పలక్కుండా తానున్నట్లుంటే ఏ బాధ లేదు అన్నారు భగవాన్. సాక్షాత్కారం అంటే భావనాతీత సద్భావ వసుస్థితి, భావనాతీత సద్భావస్థుతి స్థితి అని భగవాన్ ఎంత స్పష్టంగా బోధిస్తున్నా మనకు గ్రహణ శక్తి లేకున్నదే అన్న విచారం కలిగింది నాకు. ఇంతలోనే ఆ భావనాతీత సద్భావ స్థితి భగవాను కంటే సహజమైంది, భగవానుల కంటే సహజమైంది కానీ భగవానులకైతే సహజమైంది కానీ మా బోంట్లకు సాధన లేనిదే సాధ్యమవుతుందా అన్నారు ఒకరు. అవునండి, అవును, సాధన అవసరమే. అయితే దేనికి సాధన? తాను ఎప్పుడూ ఎక్కడా ఉన్నాడు. తానుగా ప్రయత్నించి ఎక్కడ నుండి ఎక్కడి నుండి ఎక్కడి నుండి నుంచో తెచ్చుకోవాల్సిన పని లేదు. తాను తానుగా నిలుచుటకు అడ్డు వచ్చేది శరీరాది భ్రాంతులను పోగొట్టే నిమిత్తమే సాధన. సత్యమైన తను చూడక తనచే చూడబడు అసత్యమైన శరీరాది ప్రపంచమే సత్యమని తలచడం వల్ల భ్రాంతి కలుగుతుంది. ఆ భ్రాంతి పోగొట్టే నిమిత్తమే సాధన. అంతేగాని తను తాను పొందుటకు సాధన ఎందుకు? తన్ను గన్న వానికి తనకన్నా అన్యమేది కానరాదు అన్నాడు భగవాన్. అరవై తొమ్మిదవ లేఖ, బ్రహ్మ సత్యము జగత్ మిథ్య, ఇరవై నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. ఆ మధ్య నూతనాగతులొకరు ఇంగ్లీష్లో భగవాన్ ఏదో ప్రశ్నించారు. ప్రశ్న నాకు అర్థం కాలేదు. కానీ ప్రత్యుత్తరం అరవంలో చెప్పారు కనుక భగవద్వాణిని చేతనైనంత వరకు సేకరించుట మంచిదని తెలిసినంత వరకు రాస్తున్నాను. వారి ప్రశ్నకు బదులు చెబుతూ భగవాన్ ఇలా అన్నారు. జగత్తు మిథ్య బ్రహ్మ సత్యం అంటారు కదా, మళ్ళీ జగత్తంతా బ్రహ్మస్వరూపమేనని చెబుతారే, ఏంటి తాత్పర్యం అని ప్రశ్న వస్తుంది. సాధక స్థితిలో జగత్ మిథ్య అని చెప్పకుంటే వీల్లేదు. ఎందువలనంటే ఎప్పుడూ ఎక్కడా సత్యమై నిత్యమై ప్రత్యక్షంగా ఉండే బ్రహ్మమే తానన్న దృష్టి మరచి శరీరాదులతో కూడిన జగత్తే తానని భ్రమసి శ్రమ చెందే వానికి ఈ జగత్తంతా మిథ్యసుమా అని చెప్పుకుంటే వీల్లేదు. ఏమంటే తను విడిచి బహిర్ముఖమై విజృంభించిన దృష్టి ఇదంతా మిథ్య అంటే కానీ అంతర్ముఖం తిరగదు. తన్ను తాను కన్న తరువాత తనకన్నా అన్యమేదీ లేనందున జగమంతా బ్రహ్మంగా చూడగలడు. తాను లేక జగం లేదు. మూలమైన తన్నుగానక జగమునే చూచేవానికి ఇదంతా మిథ్యసుమా అని చెప్పుకుంటే వీల్లేదు. పేపర్ ఉన్నదనుకోండి, లిపి మాత్రమే చూస్తారు. దానికి ఆధారమైన పేపర్ని ఒక్కరూ చూడరు. లిపి ఉన్నా పేపర్ ఉంది, అది లేకున్నా పేపర్ ఉంది. ఈ లిపి సత్యమని చూచేవానికి అది మాయా అని చెప్పక తప్పదు. లిపికి ఆధారం పేపరే కదా. వివేకి అయినవాడు పేపరు లిపి ఒకే వస్తువుగా గ్రహిస్తాడు. అట్లాగే బ్రహ్మము జగత్తును. సినిమా దృష్టాంతం అంతే. తెర ఎప్పుడూ ఉంటుంది, బొమ్మలు వస్తవి పోతవి, తెరకు ఏమీ అంటవు. బొమ్మలు రాని పోని దానికేమి? అయితే తెర లేనిది బొమ్మలు లేవు. ఆ తెర బొమ్మలకు ఆధారం కానీ బొమ్మల వల్ల తెరకేం ప్రయోజనం? తెరను చూడలేక బొమ్మలే చూచువాడు ఆ ఆటలో వచ్చే కష్టసుఖాలకు కంపించిపోతాడు. తెర చూచేవాడు ఇది బొమ్మలాట కదా అని తెలుసుకుని తెర కంటే అన్యం కాదని గ్రహిస్తాడు. అట్లాగే ఈ జగత్తు కూడా ఇదొక బొమ్మలాట అన్నారు భగవాన్. ఆ పృచ్ఛకులు ఆనందించి నమస్కరించి సెలవు పుచ్చుకున్నారు. డెబ్బైవ లేఖ. స్వామి ఎక్కడ లేడు. ఇరవై ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. నీవు జవాబు రాసి పంపిన ఐరోపా విదేశీయులు దేశీయులు మొన్న సాయంత్రం కారులో వచ్చారు ఇక్కడికి. ఒక అమెరికా దేశీయురాలు కూడా వచ్చింది వారితో. నిన్న ఉదయం వాళ్ళు ఊరంతా తిరిగి స్కందాశ్రమం చూచి మధ్యాహ్నానికి ఆశ్రమం చేరుకున్నారు. ఊరికి వెళ్ళాలని బయలుదేరి మూడింటికి హాల్లో వచ్చి కూర్చున్నారు. పాపం అమెరికా దేశపు స్త్రీ కింద కూర్చోలేక అవస్థపడుతూ నా పక్కనే ఎట్లాగో కూర్చుని భగవాన్ సోఫా వైపు కాళ్ళు చాచింది. నాకు అమర్యాదగానే తోచినా వెళ్ళిపోయేవాళ్ళు కదా అని ఊరుకున్నాను. సమీప వర్తులకు రాజగోపాలయ్యర్కి అది సహింపరానిదిగా ఉండడం వల్ల అమ్మ కాళ్ళు ముడుచుకోండి అని ప్రార్థనాపూర్వకంగా చెప్పారు. చిరునవ్వుతోనే ముడుచుకున్నది ఆమె. భగవాన్ చూచారు. సరి సరి, వాళ్ళ క్రింద కూర్చోవడానికే కష్టపడుతుంటే కాళ్ళు ముడుచుకోవాలా అన్నారు నవ్వుతూ. పాప మా భక్తుడు భయపడుతూ లేదు లేదు, ఇక్కడ మర్యాద వాళ్ళకు తెలియదని చెప్పాను అంతే అన్నాడు. ఓహో అలాగా, మర్యాద కాదా? అయితే వాళ్ళ వైపు కాళ్ళు చూపడం నాకు మర్యాద కాదు, ఆ మాట నాకు తాకి వస్తుంది కదా అని నవ్వుతూ మందలించి కాళ్ళు ముడుచుకున్నారు భగవాన్. అందరూ నవ్వామే కానీ మనసులో వేదన కలిగింది. ఆ వ్యక్తులిద్దరూ అరగంట ఉండి భగవాన్ సెలవు పొంది వెళ్ళిపోయారు. భగవాన్ నేనంతా కాళ్ళు చూ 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 చూచుతూ మర్యాద కా కాదు కాబోలు అంటూ మళ్ళీ ముడుచుకుంటూ అట్లాగే కాలం గడిపారు. అలా కాళ్ళు ముడుచుకుంటే పది నిమిషాల్లో పట్టేస్తాయి శ్రీవారి కాళ్ళు. అరగంట రుద్దితే గానీ పట్టు విడవు. ఇక నొప్పి సంగతి చెప్పవలసిందే లేదు. నేటి మధ్యాహ్నం రెండున్నరకు నేను వెళ్ళేసరికి హాల్లో ఇద్దరు ముగ్గురు కన్నా జనం లేరు. భగవాన్ కాళ్ళు చాపుకుంటూ మందహాసంతో, ఏమోనయ్యా, జూపుకోవచ్చునా, మర్యాద కాదన్నారు కదా అంటే పాపం రాజగోపాలయ్యరు చిన్నబోయి ముఖంతో మానుపడి నుంచున్నారు. భగవాన్ కరుణాపూర్ణులు కదా, కాళ్ళు జా జాపే ఉంచారు. మా కళ్ళు మా కళ్ళు చల్లబడ్డవి. కూర్చున్న నా వంక చూచి అవ్వయారు కథ చెప్పుడు ప్రారంభించారు. కైలాసం నుంచి వచ్చిన తెల్ల ఏనుగునెక్కి సుందరమూర్తి వెళుతూ ఉంటే చూచి చేరరాజు అశ్వం చెవిలో పంచరాక్షి మంత్రం ఊది దానికి తాను వెళ్ళాడట కైలాసానికి. వాళ్ళిద్దరూ వెళ్ళారని గణపతి పూజ చేస్తున్న అవ్వయారు తాను పోవాలని తొందరపడుతుంటే గణపతి అవ్వను చూచి, అవ్వ తొందరపడకు, పూజ సావకాశంగా కానీ నేను వాళ్ళకంటే ముందు నిన్ను కైలాసం చేరుస్తాలే అన్నారట. సరే, పూజ అయింది. గణపతి చెయ్యి తిప్పుతూ అవ్వ కళ్ళు మూసుకో అన్నాడు. అంతే, కళ్ళు తెరిస్తే కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఎదుట కూర్చు కూర్చుని ఉంది. సుందరమూర్తి చేరరాజు వచ్చి చూచేసరికి ఈమె కూర్చుని ఉంది. ఎలా వచ్చిందని ఆశ్చర్యపడి విచారించి విని ఆమె భక్తికి ఆనందించారు. అవ్వ పాపం పెద్దదాయే, పరమేశ్వరునికి ఎదురుగా ఇలా నా నాలాగే కాళ్ళు చాచి కూర్చుంది. పార్వతికేమో పట్టరాని బాధ, స్వామికి ఎదురుగా కాళ్ళు చాచిందే అపరాధం కాదా అన్న దిగులు. చెప్పి చూతున్నా అని పరమేశ్వరునితో మనవి చేసింది. అమ్మో మాట్లాడుకు, నోరు తెరవకు, ఆమెనేమి అనరాదు అన్నాడట ఈశ్వరుడు. అయితే మాత్రం అర్ధాంగి కదా, ఆ అమర్ ఆ మర్యాద ఎలా సహిస్తుంది చెప్పమని చెలికత్తి చెవిలో ఊదింది. ఆ అమ్మ అవ్వను సమీపించి, అవ్వ అవ్వ కాళ్ళు ఈశ్వరుని వైపుకు పెట్టకు అన్నదట. అలాగా అమ్మ, ఈశ్వరుడు ఎటులేడో చెప్పు, ఇటు తిప్పనా అని కాళ్ళు ఇటు తిప్పితే ఈశ్వరుడు అటే తిరిగాడట. అటు తిప్పితే అటు, ఇటు తిప్పితే అటు స్వామి తిరగవలసి వచ్చింది. పార్వతిని చూచి, చూచావా, నేను చెప్తే విన్నావు కాదు, ఆమె నన్ను ఎలా తిప్పుతుందో చూడు, అందుకే నోరు మెదపకు అన్నాను అని అన్నాడట ఈశ్వరుడు. అవ్వా క్షమించమని ప్రార్థించిందట పార్వతి. ఇలాగే ఉంది స్వామి వైపు కాళ్ళు చూ చూచవద్దనటం. స్వామి ఎక్కడ లేడు అన్నారు భగవాన్. నామదేవుని కథలో కూడా ఇటువంటి సంభవం ఉంది కదూ అన్నారు ఆ భక్తులు. అవును, అది ఇంతే. విఠలమూర్తి నా యందు ఎక్కువ మక్కువగా ఉన్నాడని నామదేవు గర్విస్తే జ్ఞానదేవాదులు ఒకసారి గోరాకుమారుని ఇంటికి అతను విందుకు తీసుకెళ్లారు. భోజనానంతరం అంతా వరుసగా కూర్చొని ఇష్టాగోష్ఠిగా గోరాకుమారునితో, ఏమోయి కుండలు బాగా చేస్తావు కదూ నీవు, ఈ కుండల్లో పక్వమైందేవో కానివేవో నాణ్యం చూచి నిర్ణయించమని చమత్కారంగా చెప్పారు. వారు ఒక కోలా పుచ్చుకుని ఒక్కొక్కరి మీద తల మీద రెండు అంటించడం మొదలుపెట్టారు. అంతా తల వంచి నమ్రతతో ఊరుకున్నారు. నామదేవుని వంతు వచ్చేసరికి ఊ నన్ను కొట్ట వస్తావని ఎదిరించారు. నన్నా కొట్ట వస్తావని ఎదిరించారు. అంతా తల వంచి నమ్రతతో ఊరుకున్నారు. నామదేవుని వంతు వచ్చేసరికి ఊ నన్నా కొట్ట వస్తావని ఎదిరించాడు. ఆ ఇది పక్వం కాని కుండ అని కుంభారు అనేసరికి సభ్యులంతా పక్కున నవ్వారు. పాపం నామదేవునికి పట్టరాని ఉక్రోషం వచ్చింది. వీళ్ళంతా నన్ను అవమానం చేయడానికి తీసుకొచ్చారని నిందిస్తూ విఠల వద్దకు వెళ్ళి రోధించడం మొదలుపెట్టాడు. ఏమోయి ఏం కథ అని స్వామి అడిగితే జరిగిందంతా నివేదించాడు. అయితే సరే గాని కొట్ట వస్తే మిగతా వారంతా ఏం చేశారని అన్నారు స్వామి. నానా అన్నాడు, వాళ్ళంతా నోరు మూసుకొని తల ఒగ్గారు.
విఠలుడు అన్నారు, మరి నీవో? నామదేవ్ అంటున్నాడు, వాళ్ళ వాళ్ళేనా నేను? మీ వద్ద నేను ఇంత చనువుగా ఉంటాను, నన్నా కొట్టేది? విఠోబా, అదే అహంకారం. వాళ్ళంతా నా యథార్థ స్వరూపం తెలుసుకుని స్వస్థ చిత్తులై మౌనంగా ఉన్నారు, నీవో అలా కాదు. నామదేవ్ అన్నాడు, మీరు నాతో ఇంత చనువుగా ఉంటే ఇంకేం యథార్థం తెలుసుకోవాలి? విఠలుడు అంటున్నాడు, అది కాదోయ్, యథార్థం తెలుసుకోవాలంటే పెద్దలను సేవించాలి. నాదేముంది, నీవు ఆడితే నేను ఆడాను, నీవు నవ్వితే నేను నవ్వాను, నీవు ఎగిరితే నేను ఎగిరాను. యథార్థం తెలుసుకుంటే ఈ ఎగురులు ఉండవు. నామదేవ్ అంటున్నాడు, పెద్దలన్నారే, మీకంటే పెద్దలు ఎవరున్నారు? విఠోబా అంటున్నాడు, ఎవరా, ఇక్కడ సమీపంలో ఉన్న అడవిలో ఒక దేవాలయం ఉంది, అందులో ఒక సాధువు ఉంటారు, వారిని సేవించి యథార్థం తెలుసుకో. నామదేవుడు అడవిలోకి అడవిలోని గుడికి వెళ్ళి చూడగా ఒక మోటు మనిషి పడుకుని ఉన్నాడు. వీడెక్కడి సాధువు అని దగ్గరికి వెళ్ళి చూస్తే అతని కాళ్ళ మీద కాళ్ళు లింగం మీద ఉంది. కంపించి, అయ్యా, దేవుడిని నెత్తిన కాళ్ళు కాళ్ళు కాళ్ళేమిటి అన్నాడు ఆత్రంతో. ఓహో నామా, విఠలు పంపాడా అన్నాడు ఆ మనిషి. తన సంగతి ఎలా తెలిసిందని వెరుగుపడి, అయ్యా మీరు సాధువులు కదా, లింగం మీద కాళ్ళేమిటి అన్నాడు మళ్ళీ. అలాగా నాయన, నాకు తెలియదే, కాలు ఎత్తలేకుండా ఉన్నాను, కాస్త అవతల పెట్టయ్యా అన్న అంటే సరేనని ఎత్తి అటు పెడితే అటు లింగం, ఇటు పెడితే ఇటు లింగం, తన పైన పెట్టుకుంటే తాను లింగం. అంటే ఆయన పాదస్పర్శ వల్లనే జ్ఞానోదయం అయిందన్నమాట. విభ్రాంతితో నిలిచాడు నామదేవ్. తెలిసిందా ఇప్పుడు అన్నాడా సాధువు. తెలిసింది స్వామి అంటూ జ్ఞానేశ్వర శిష్యుడైన ఆ విశోభా కేశవ్కు నమస్కరించి ఇంటికి వెళ్ళి గదిలో కూర్చుని ధ్యానమగ్నుడై విఠోబా వద్దకు వెళ్ళడం మానాడు నామదేవ్. కొన్నాళ్లకు విఠలు పరిగెత్తుకుంటూ వచ్చి, నామా నామా, నీవు రావడం లేదేమి అంటూ డగ్గొత్తికతో అడిగాడట. ప్రభు, నీవు లేని చోటేది? నిన్ను సదా నేను ఇక్కడ చూ సదా ఇక్కడే చూస్తున్నాను, నీవే నేను, నేనే నీవుగా ఉన్నాను, అందువల్ల రాలేదు అన్నాడట నామ. ఆ సరే మంచిది అని స్వామి అంతర్ధానమయ్యాడు అని చెప్పి కథ ముగింపుతో కాళ్ళు ముడుపుకు వివర కాళ్ళ ముడుపు విప్పారు భగవాన్. ఆ సరి మంచిది ఆ స్వామి అని అని విఠోబా అంతర్ధానమయ్యాడు అని చెప్పి కథ ముగు ముగింపుతో కాళ్ళు ముడుపు విప్పారు భగవాన్.